దేవుని చేత నీతి మంతురాలు ఈమె, నీతి మంతుడు ఇతను అని చెప్పని దేవుని చేత ముద్ర వేయబడాల. ఆ ముద్ర వేయబడే సమయంలో లోకం కాకులై మంచి మంచి స్టాంప్ ప్యాడ్లు తయారు చేసుకొని మరి ముద్రలు వేస్తూ ఉంటారు. ఇతను తేడా, ఈమె తేడాని ఇంటి వాళ్ళైనా వేయచ్చు, తోడబుట్టిన వాళ్ళైనా వేయచ్చు, లేదంటే ఇక చుట్టుపక్కల ఉన్న వాళ్ళైనా వేయచ్చు, లేదంటే సంఘంలో ఉన్న వాళ్ళైనా వేయచ్చు ముద్రలో. వాటన్నిటి విషయంలో కృంగిపోవాల్సిన పని లేదు. ఎందుకంటే ఆయన నిన్ను చూస్తున్నాడు. ఆమేన్, హల్లెలూయా. ఆయన ఎదుట నమ్మకంగా ఉండాలి. రహస్య జీవితం అంటే ఎవరు లేనప్పుడు ఇంట్లో ఉన్నప్పుడైనా, నలుగురికి కనపడుతున్నప్పుడైనా, సంఘంలో ఉన్నప్పుడైనా, సమాజంలో ఉన్నప్పుడైనా, పనిచేసే కాడైనా, చదువుకునే కాడైనా, లేదంటే ఉద్యోగం చేసే కాడైనా, లేదా నువ్వు ఉన్న ఏరియాలో బజార్లో కనపడుతున్నప్పుడైనా, నీ మాట తీరు, నీ ప్రవర్తన బయట ఎలా కనపడుతుందో అలాగే ఇంట్లో కూడా ఉండాలా. లేదంటే ఎవరు లేనప్పుడు కూడా అలాగనే ఉండాలా. దానికి భిన్నంగా నువ్వు కనపడుతున్నావంటే, ఒక భక్తుడు అన్నాడు, రెండు మాటలు చెప్తాను, భక్తులు అన్న మాటలే. ఒక ఆయనేమో టెల్ your friend అంటే నీ స్నేహితుడు ఎవరో నాకు ముందు చెప్పు, ఆ తర్వాత నీ వ్యక్తిత్వం ఏంటో నేను చెబుతాను. అంటే స్నేహాలే భయంకరమైన ప్రభావం చూపి ఈ వ్యక్తులను చెడగొట్టే అవకాశాలు ఒకటి. రెండోదేమో నీవు బాహాటంగా కనపడుతున్న భక్తి సాధన వ్యక్తిత్వము ఇదిగా అసలు అది భక్తే కాదు. ఎవ్వరు లేనప్పుడు నువ్వు ఒంటరిగా ఉంటావే, దేవుని ఒంటరిగా ఇంట్లో ఉంటావే, అప్పుడు నువ్వేమేం చూస్తున్నావు, ఏమేం చేస్తున్నావు, అదే ఏమేం మాట్లాడుతున్నావు, అదే నీ అసలు జీవితం అన్నాడు. ఇక్కడ మనం పరీక్షించుకోవాలి. దేవుడు చూస్తున్నాడు ఆకాశం అంతా కన్నేసుకొని. భార్య చూడకపోవచ్చు నువ్వు ఒక భర్త అయితే, భర్త చూడకపోవచ్చు నువ్వు ఒక భార్య అయితే, ఒకవేళ నువ్వు ఒక కూతురో కొడుకో అయితే నీ తల్లిదండ్రులు నిన్ను చూడకపోవచ్చు, ఒకవేళ సంఘ బిడ్డలైతే నిన్ను నీ సేవకుడు చూడకపోవచ్చు, సేవకురాలు చూడకపోవచ్చు. కానీ ఆయన కునుకక నిదురించక నిత్యం కాపాడే దేవుడు నీ ప్రతి చర్యను చూస్తాడు, ప్రతి మాటను చూస్తాడు, నీ హృదయం ఎలా స్పందిస్తుందో చూస్తాడు. శారమ్మతో ఏమన్నాడు? గుడారం వాకిట నిలబడ్డ శారా ఎందుకు నవ్వుతున్నాడు? అబ్బే నేను నవ్వలేదు, నువ్వు నవ్వావండు. అంటే నువ్వు హృదయంలో నవ్వావండు. హృదయంలో నవ్విన సంగతి ఆయనకేం తెలుసు? ఆయనకెట తెలుసు? హృదయాంతరంద్రియాలను పరిశీలించు దేవుడు కాబట్టి. మన హృదయంలో నవ్విందైనా కుట్ర పగ ప్రతీకారాలు తీర్చుకునే స్వభావం కలిగి ఉన్న అన్ని స్పష్టంగా ఆయనకి తెలుస్తాయి, ప్రతిదీ స్పష్టంగా. యిర్మీయా గ్రంథంలో ఆ మాట రాశాడు, హృదయం మోసకరమైనది, బహుఘోరమైన వ్యాధి గలది, దాన్ని గ్రహించగల నరుడెవడు?
మనుషులు లేరు, కానీ హృదయాన్ని, అంతరింద్రియములు అంటే లోపల లోపల దాగి ఉన్న అవయవాలను కూడా పరిశీలనగా చూచువాడు యెహోవాయే అన్నాడు ఆ కింద వచనాల్లో. దేవునికి మహిమ కలుగును. అంటే మనం దాచుకోవడానికి ఏమీ లేదు, దాగుకోవడానికి కూడా అడ్డు లేదు. కానీ దేవుడికి స్పష్టంగా ఉంది అంతా. ఒక కోణంలో బైబిల్లో చెబుతున్న మాట ఏంటంటే, దేవా మేము సిగ్గు కప్పుకోవటానికైతే ఈ వస్త్రాలు మేము ధరించుకున్నాం, కానీ నీ ఎదుట నేను దిగంబరినే. అంటే ఒక్క గుడ్డ కూడా అడ్డు లేదు ఆయనకి, స్పష్టంగా కనపడుతున్నాను నువ్వు నేను. మనం సిగ్గు కప్పుకోవటానికి పై ఈ వస్త్రాలు కప్పు ఉన్నాయి, కానీ ఆయన ఎదుట నిలబడ్డప్పుడు ఆ ఏమి లేకుండా తల్లి గర్భంలో నుంచి నువ్వు ఎలా బయటకు వచ్చావు అలాగనే కనపడుతున్నావు అంట. బాగా గమనించండి, నీ హృదయంలో ఎలా ఉంది స్పందన, నీ తలంపులు, ఊహలు, ఆలోచనలు ఎలాంటి స్పందన ఉంది? ఏంది హృదయంలో ఏం దాచుకున్నావు? కఠినత్వాన్నా, క్రూరత్వాన్నా, పగను, ప్రతీకారమా, ఒకటిని చంపాలనా, లేదంటే ప్రేమ కలిగి ఉన్నావా? ఆ ప్రేమ కూడా స్వార్థంతో శరీరాన్ని ఆశించే ప్రేమ కాక ఏదో లాభ ఆపేక్ష కలిగినటువంటి, లాభం సంపాదించుకోవాలనేటువంటి ప్రేమ కాకుండా, కపట ప్రేమ కాకుండా, పైకి ప్రేమగా కాకుండా, అంతరంద్రియంలో హృదయంలో పరిపూర్ణమైన దైవ స్వభావంతో కూడిన యేసయ్య ఈ లోకాన్ని ఏ ప్రేమతో ప్రేమించాడో ఆ ప్రేమ, ఆ కనికరము, కారుణ్యము, వాత్సల్యత కలిగి నువ్వు గనక ఉన్నట్లయితే దేవుడు ఇంకా సంతోషిస్తాడు. అలా కాకుండా దైవ చిత్తానికి భిన్నమైనటువంటి లోపల పెట్టుకొని నా ప్రభువా నా ప్రభువా అని చెప్పని మనం ఎన్ని ఉపవాస దీక్ష ప్రార్థనలు చేసినా, కొంతమంది దీక్ష చేస్తారు, కొంతమంది ప్రార్థన చేస్తారు. దీక్ష అంటే ఏంటంటే ఉపవాసం ఉండి నీ ఇష్టం వచ్చిన పనులు చేసుకోవడం, దీన్ని దీక్ష అంటారు. కొంతమంది ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తారు, అన్ని పనులు చక్కబెట్టుకొని పక్కన పెట్టేసి ఇక ఏ వ్యవహారం ఉన్నా ఇదిలిచ్చి పక్కనేసి ప్రత్యేకంగా ప్రార్థనలో కూర్చుంటారు. ఇది ఉపవాసంలో దీక్ష ఉంది, ఉపవాసంలో ప్రార్థన ఉంది. ఈ రెండు రకాలు ఉన్నాయి. నువ్వు ఏది చేస్తున్నావు? దీక్ష వల్ల నీకు వచ్చేది ఏమి లేదు, ఎందుకంటే నీ సొంత కార్యాలు చేసుకుంటున్నావు కాబట్టి అది ఉపవాస ప్రార్థన ప్రార్థనే కాదు. ఉపవాసం ఉండి దేవుని పాదాలు పట్టుకొని అన్ని విడిచిపెట్టి దేవుని సన్నిధిలో కూర్చుంటే ఖచ్చితంగా ప్రతిఫలం పొందుతావు. ఎలా అంటే మొదటిగా నిన్ను నువ్వు సరిచేయబడతావు ఉపవాస ప్రార్థనలో, ఆ తర్వాతనే నీకు సమాధానం వస్తుంది. అంత తేలిగ్గా నువ్వు ఏదో ఏటీఎం కార్డులో ఏటీఎం మిషన్లో కార్డు పెట్టి 4 పిన్లు కొట్టి డబ్బులు రా అంటే వచ్చే విధానం కాదు ఇది. ఉపవాస ప్రార్థన బట్టి నువ్వు ముందు నీ హృదయము నీవు సరిచేయబడతావు, నీ పొరపాట్లన్నీ ఒప్పించబడతావు, క్షమించబడతావు, కనికరించబడతావు, ప్రభు యొక్క రక్తం చేత కడగబడతావు. ఆ తర్వాతనే నీ ప్రార్థన అంగీకరింపబడుతుంది. మరి అప్పుడు దాకా ఆ ప్రార్థన ఆడికిపోద్ది అంటే స్టోర్ అయి పక్కన ఉంటుందట.
అపోస్తుల కార్యం 10వ అధ్యాయంలో కొర్నేలుతో ఏం చెప్పాడు? కొర్నేలే, నీ దాన ధర్మాలు, నీ ప్రార్థనలన్నీ దేవుని సన్నిధిలో జ్ఞాపకార్థంగా చేర్చబడ్డాయి. అయితే అవి పరిపూర్ణ దశ అంటే పూర్తిగా అంగీకరింపబడి నీకు రావాల్సిన దీవెనలు రావాలంటే, ఇదిగో పలానా ప్రాంతంలో సీమోను అను మారు పేరు గల పేతురు, చర్మకారుడైన సీమోను అను వాని ఇంట దిగి ఉన్నాడు. నీ మనుషుల్ని అక్కడ పంపించి అతను పిలిపించు, అతని నోట నా మాటలున్నాయి, నీకు కావలసిన మాటలు అందించి మిగతా విషయాలు చెబుతాడు అన్నాడు. సరే అని సరెండర్ అయ్యాడు. మనుషులు పంపించాడు, పేతురు గారిని తెప్పించాడు, దేవుని మాటలు ప్రకటింపజేశాడు. దేవుడు రక్షణ లేని వారి మీదకి బలమైన ఆత్మాభిషేకం రావటం, అన్య భాషల్లో మాట్లాడటం, ఏమి ఆ తర్వాత బాప్తీస అనుభవంలోకి రావటం. ఆ పిదప అంతవరకు చేసిన ప్రార్థనలకు పరిపూర్ణమైనటువంటి సమాధానం అందింది. అంతవరకు అవి అట్లా జ్ఞాపకార్థంగా చేర్చబడితే అంతే. అయ్యా నేను రక్షణ పొందాను కంటే ఉన్న లోపాల సంగతి చెప్పు, ఉన్న పొరపాటు సంగతి చెప్పు, దిద్దుకోవాల్సిన సంగతులు చెప్పు, దేవుని ఎదుట ఆజ్ఞ అతిక్రమం అనే పాపాల సంగతి చెప్పు, ఏ పొరపాట్లు ఉన్నాయో అవన్నీ దేవుని ఎదుట ఒప్పుకున్నప్పుడు ఖచ్చితంగా సమాధానం ఇస్తాడు. నా ప్రభు నేర్పిన పాఠం ఏంటంటే, ప్రతి సెకను, ప్రతి నిమిషం, ప్రతి గంట, ప్రతిరోజు, ప్రతి వారం ప్రభు బలను సమీపించేటప్పుడైనా, నెలకోసారైనా, ప్రతి సంవత్సరమైనా ఎక్కడైనా ఏ పొరపాటు, ఏ లోపమని ఉందేమో ఎప్పటికప్పుడు సరి చేసుకుంటా నా ప్రభు కృపను బట్టి. ఎందుకంటే నా ప్రార్థనకు నా పొరపాటు ఏది కూడా అభ్యంతరమై ఉండకూడదు. వెంటనే ఏదైనా పొరపాటు వెంటనే సరి చేసుకోవటం అనేది ప్రభు నేర్పాడు. అది నేర్పాడు కాబట్టి ఇలా ఏదన్నా కానీ ఏడన్నా మోకరిస్తే ప్రభు సన్నిధికి ప్రార్థన చేరుతుంది, వెంటనే సమాధానం పొందుతుంది. అవతల వ్యక్తుల జీవితాల్లో కానీ పరిచర్యలో కానీ కార్యం జరుగుతుంది. లేకపోతే ఏముంది? ఆయన నన్ను గుర్తించాడు. ఆయన నమ్మాలంటే చాలా కష్టం. నిన్ను ప్రభు నిన్ను మొదటిగా నమ్మాలి.